ఎవ్రీవన్, మీలో ఎంతమందికి ఇలా వేడి వేడి అన్నంలో పచ్చిమిరపకాయ చట్నీ వేసుకొని అలాగే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినడం ఇష్టం అనేది కామెంట్ చేసి చెప్పండి. మాకైతే ఈ చట్నీ మాత్రం ఇంట్లో నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి వంట ఏదైనా కానీ, మా బావకి కానీ మా మరిదికి కానీ అలాగే మా అన్న వాళ్ళకి కానీ. ఒక్కటే మాటలో చెప్పాలంటే పుట్టినింట్లోనైనా అత్తింట్లోనైనా ఈ చట్నీకి ఉన్న డిమాండే వేరుమాట. ఏ ఫంక్షన్ అయినా మాత్రం ఈ చట్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేనండి పచ్చిమిరపకాయల చట్నీ మా కర్నూలు భాషలో. దీన్ని ఎలా చేసుకున్నాలనేది నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఏం లేదండి, ఒక పెన్న మీద ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు ఇవి ఆయిల్ వేసుకొని కొంచెం మగ్గించుకోండి. ముందుగానే వేపి పెట్టుకున్న పల్లీలని ఇలా రోట్లో వేసి మెత్తగా నూరుకోండి. నూరుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలు టమాటాలని కూడా వేసి ఇలా గరగర గరగర నూరేస్తే సరిపోతుంది రోట్లో. ఇలా మెత్తగా అయిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు రోట్లో చట్నీ చేయాలంటే కొంచెం కష్టం రా బాబు అని. నిజం చెప్తున్నా, మిక్సీ కన్నా ఇదే చాలా సింపుల్. రోట్లో సెకండ్స్లో మెదిగిపోతుంది. నాకు ఈ చట్నీ రేమడానికి ఎక్కువ టైమే పట్టలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే మరి, బాయ్.